దేవునికి స్తోత్రం. రెండు చేతులు పైకి చెప్తాం, హల్లెలూయా. ఒక్కొక్క 15 నిమిషాలు మా కరుణాకర్ మాకు చెప్పినటువంటి సమయానికి ఒక 15 నిమిషాలు మిగిలి ఉన్నాయి కనుక ఈ 15 నిమిషాలు నేను ముచ్చటగా 3 మాటలు చెప్పి ముగిస్తాను. నాకంటే ముందు చాలా చక్కని రీతిలో మరి సేవకులు మరి సీలేరు, చింతపల్లి ఆ పరిచయ ప్రాంతాల్లో సేవ చేస్తున్న దైవజనులు మన మధ్యన మాట్లాడారు గనుక ఈ 15 నిమిషాల తర్వాత కరుణాకర్ గారికి నేను సైగ చేస్తాను, బాబు ఈసారి వడ్డించండి అంటాను. మేము ప్రార్థన చేస్తాం, భోజనం కొరకు ప్రార్థన చేసిన తర్వాత మీరు వడ్డించుదురు, కానీ దయచేసి అప్పటి వరకు తొందరపడొద్దని ప్రభునామములో మనం చేస్తున్నా. ఓకే, అంతలోకి అన్ని రెడీ చేసుకోండి. దేవునికి స్తోత్ర. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో రూత్ షకీలా, అంతేకాదు హెప్సిబా, చాలా చక్కని పేర్లు దేవుడు ఇచ్చాడు ఇద్దరు బిడ్డలకి కూడా. నేను ఇక్కడ ఉన్నవారు ఎవరు కూడా ఈ మాటలు వినరు, కానీ పలకరింపులు, లేకపోతే ఎలాగుందో నీ సీర, అబ్బా సీర ఎక్కడ కొన్నావు, లేకపోతే ఈ నెక్లెస్ ఇది ఒరిజినలా డూప్లికేటా రోల్ గోల్డా, ఈ మాటలే ఉంటాయి నాకు తెలుసు. గనుక మీకు ఎవరికి బోధ కాదు, దయచేసి నేను బోధించేది ఇద్దరికే. హల్లెలూయా. పెళ్లిలో ఎవరు వినరు గనుక పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు చెప్తారు అక్కడ. కానీ ఈ రోజేమో ఒకరికేమో జన్మదినము, ఒకరేమో యవన కాలంలోకి వచ్చారు. బాల్య దశను విడిసి యవన దశలోకి వచ్చినటువంటి మరి హెప్సిబాను బట్టి, అంతేకాదు 7 సంవత్సరాలు గడిచి 8వ సంవత్సరంలో అడుగుపెట్టిన రూత్ షకీలను బట్టి ఈ పిల్లలిద్దరూ కూడా చాలా చక్కగా, నాకు కూడా ఇద్దరు కుమార్తెలు. నేను దేవుణ్ణి మా తాత కాలంలో లేరయ్యా కుమార్తెలు, మా నాన్నగారి కాలంలో కూడా లేరు, నాకైనా ఈ బాబు కూతురునంటే ఒకరిని ఇద్దరిని ఇస్తానన్నాడు దేవుడు. ఇద్దరిని ఇచ్చాడు. నా కూతుర్లు ఇద్దరు చాలా చక్కని పాటలు పాడతారు. Mary Grace, Suvarna Grace. మా కూతురు పాటలు మాటలు ఇవన్నీ కూడా మీరు వినాలి అంటే మా సంఘానికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, Grace of God Church Ministries PDP అని. మీరు కొట్టి ఆ యొక్క ఛానల్ను మీరు సంప్రదించవచ్చు. దేవునికి స్తోత్రం. మరి ముఖ్యంగా ఈ బిడ్డల కోసము ఒక పెదబొడ్డుపల్లి ప్రాంతం నుండి సైమన్ అనే దైవజనులు మన మధ్యకు వచ్చారు. వారి గురించి ముందుగానే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దయచేసి మీరు వేదిక మీ అలంకరించవలసిందిగా ప్రభునామములో మనం చేస్తున్నాను. రండి అయ్యా, అందరూ చప్పట్లు కొడుతూ దేవునామాన్ని మహిమపరుద్దాం. పిలుస్తుంటే ఎలా పోతున్నారు అయ్యా? బైబిల్ తెచ్చుకుంటారు. Okay, good. హల్లెలూయా. ఏమో మరి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రూల్స్ ఉంటాయి, మరి ఆ వారికి రూల్స్ ఉందో నాకు తెలియదు. ఓకే ఓకే, ఏదేమైనప్పటికీ ఈ లోపల వారు వస్తారు, మనం పిలిచాం గనుక. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఇప్పటి వరకు చాలా విషయాలు మనం విన్నాం. అయితే ఒక గొప్ప మహారాజు గారికి రోగం వచ్చిందంట. ఏమొచ్చిందమ్మా? రోగం వచ్చింది. ఆ రోగం వచ్చినటువంటి రాజుగారు ఉంటున్నటువంటి ప్రాంతంలోనే ఒక గొప్ప సేవకుడు ఉన్నాడు. ఆయన పేరు ఎలీసా. చెప్పండి అందరు కూడా, ఏం పేరు? ఈ ఎలీసా. ఈ ఎలీసా అనే పాస్టర్ గారి గురించి ఇప్పుడు స్టాలిన్ పాస్టర్ గారు చెప్పారు కదా, ఏమి వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పకపోయినా వీళ్ళిద్దరూ చెప్తారట ప్రైజ్లో, అవునా కదా? మరి మాకు ఎప్పుడు చెప్తే లేదు, మా సంఘ బిడ్డలే మీరు. మీరు అలవాటు అయ్యింది, మీరు కంటిన్యూగా ప్రారంభం నుంచి చిన్నప్పటి నుంచి మీకు పేర్లు పెట్టింది కూడా మేమే, అది ఆశ్చర్యం. కానీ మమ్మల్ని మర్చిపోయారు మీరు. అర్థమవుతుందా? మేము వచ్చినప్పుడు కనీసం ప్రైజ్లో చెప్తారేమో, వాళ్ళు చెప్పకపోతే నేను చెప్పాను, అమ్మ వందనాలు తల్లి బాగున్నారు అంటే అలాగన్నా వందనాలు చెప్తారేమో అనుకున్నాను. అంటే వారు డైరెక్షన్ లో ఉన్నారు, మనం ఎన్ని డైరెక్షన్ చెప్పినా ఆ డైరెక్షన్ లోకి రారు, అది నాకు అర్థమైపోయింది. గనుక ఈ ఇశ్రాయేలు దేశంలో ఒక చిన్నది ఉందంట, ఒక పాప, చాలా చిన్నది, చిన్నదంటే చాలా చిన్న కుమార్తె. ఈ చిన్నది నయమోని యొక్క మహా భయంకరమైన రోగము గురించి ఒక దైవజనుణ్ణి పరిచయం చేసే స్థాయిలోకి ఎదిగిపోయింది ఆమె. ఆమె ఎలాంటిదంటే చెరపట్టబడినటువంటి స్త్రీ అంట. దేవునికి స్తోత్రం చెబుదాం. దారిలో దొరికినటువంటి స్త్రీ అంటే నయమాన్ రాజు ఇంటిలోనికి పని చేయడానికి ఏర్పాటు చేయబడినటువంటి స్త్రీ. ఈమె నేర్చుకుంది, ఏమి నేర్చుకుందంటే సేవకుడు ఎవరో తెలుసుకుంది, సేవకురాలు ఎవరో తెలుసుకుంది, ప్రార్థన అంటే ఏంటో తెలుసుకుంది, పాట అంటే ఏంటో తెలుసుకుంది, ఉపవాస అనుభవాన్ని తెలుసుకుంది, దేవుని యొక్క శక్తిని కూడా తెలుసుకుంది. తెలుసుకున్నటువంటి ఈ బిడ్డ ఎవరి గురించి సాక్ష్యం ఇస్తుందంటే డైరెక్ట్ గా రాజుగారికి చెప్తే రాజు వినడాని సంగతి. మనం డైరెక్టర్ ప్రెసిడెంట్ గారికి చెప్తే వింటారా మన మాట? వినరు. ఎవరికి చెప్పాలా? వారి దగ్గర ఉన్న అసిస్టెంట్కి చెప్పాలి. అంటే ఓ సెక్రటరీయో లేకపోతే ఊర్లో ఉన్నటువంటి వారికి అందుబాటులో ఉన్న వారికి చెప్పాలి. అలాగే ఈ రాజుకి చెప్తే విండో గనుక రాణికి చెప్దాము అని రాణి చెవిలో పడేసింది. అమ్మా, ఈ రాజుగారు బట్టలు ఉతుకుతుంటే ఆ డాగులు వదులుతా లేదు, ఏదో తెలియలేని ఏదో రోగం ఉంది, ఈ రోగం నుండి విడుదల పొందాలి అంటే ఇక్కడే పక్కన సోమరోన్ అనే ఒక పట్టణం ఉంది, ఆ పట్టణంలో ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు, మామూలుడు కాదు, ఆయన ఏమి చెప్తాది జరుగుతుంది అని ఆ రాజుగారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ రాజుగారు ఒక రాజుగారు ఇంకొక రాజుగారి దగ్గరికి వెళ్ళాలంటే తాకీదు పంపించాలి. ఆ రోజుల్లో వర్తమానం పంపించాలి ముందుగా, డైరెక్ట్ గా వెళ్ళిపోవడానికి అవదు. అలాగే ఈ పాస్టర్ గారు ఇద్దరు వచ్చేటప్పుడు మాకు తాకీదు వచ్చింది ఇక్కడికి. హల్లెలూయా. ఎప్పుడంటే 3 రోజుల కిందటే వచ్చింది. పెదబొడ్డుపల్లి నుంచి ఒక సేవకులు వస్తున్నారు, సీలేరు ప్రాంతం నుండి ఒక పాస్టర్ గారు వస్తున్నారు అని అన్నప్పుడు ఓకే, వారు రావడం చాలా మాకు, మా సంఘానికి మీ కుటుంబానికి దీవెన గనుక చాలా మంచిది దైవజనులు అడుగు పెట్టడం. ఒకవేళ వారు రాకపోతే మాకంటూ ఒక యూనియన్ ఉంది, ఒక 17 మంది సేవకులు ఉన్నాం మేము.
మాకు ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండవు. మేము ఎవరి కార్యక్రమమైనా అందరం కలిసి కూర్చుని పోతాం. ఒక దిక్కునే వెంటనే ఫోన్ కొడితే 17 మంది కూర్చుని పోతాం. ఒక్కొక్కరు ఒక్కొక్క తలంత ఉంటది, అందరూ వాడబడతాం. అది ఐక్యత మాకు. కనుక ఎప్పుడైతే వీరిరువురు వస్తున్నారన్నానో వారు కూడా బిజీగానే ఉన్నారు. నిన్నేమో ఒక మెచ్యూర్ కార్యక్రమం జరిగింది దోసూరు ప్రాంతంలో. అంతేకాదు ఉదయకాల సమయంలో మా సంఘంలో స్త్రీల ఉద్యోగ కూటము, ఈ కార్యక్రమాలందరూ కూడా బిజీగా ఉంటారు. అయినప్పటికీ మేము రావడానికి సిద్ధము. ఈరోజు దేవాతి దేవుడు ఈ చిన్న బిడ్డలు ఇద్దరు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, నేను చదివించాను కదా, 4 వాక్య భాగాలు చదివించాను. అందులో ఆ 4వ వాక్య భాగం చూస్తే ప్రియులారా, మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము, 3 నిమిషాలు అయిపోయింది నా టైము, 15 నిమిషాలు అని చెప్పాను. కనుక మీరు సమయాన్ని చూస్తే సమయాన్ని పాటించే దైవజనులు కనుకే కూకట్పల్లి, జీడిమెట్ల, లకడి కపూలు, ఎల్బీ నగరు, మీరు హైదరాబాద్ ప్రాంతంలో ఈ ప్రాంతాలకు దేవుడు తీసుకుని వెళ్ళాడు. అంతేకాదు మొన్నటి దినాన్ని ఈ కుమారుడు ఎవరో తెలియదు కానీ నేను అడగకుండానే ముద్దెట్టేస్తున్నాడు. మరి ఏం కావాలో నాకు తెలియదు. దేవునికి స్తోత్రం. చాలా మంచాడు మనవడండి, మేనల్లుడు, చాలా మంచి ప్రేమను నేర్చుకున్నాడు. నా దగ్గరికి వస్తున్నాడు, చిన్న నవ్వు నవ్వుతున్నాడు, ఒక కిస్ పెడుతున్నాడు, వెళ్తున్నాడు, మరలా వస్తున్నాడు. నిజమే, ఇలాంటి చిన్న పిల్లలు చిన్నతనం నుండి దేవుని సన్నిధిలో ఉండుట, దైవికమైన కార్యక్రమాల్లో ఉండుట చాలా ఆశీర్వాదము. ఇక్కడ మొదట తిమోతికి రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయంలో ఆ 11, 12 వచనాలు చదవబడిన లేఖన భాగంలో చూస్తే, అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఆయన దగ్గర ఉన్నటువంటి యవనస్తుడైనటువంటి తిమోతికి చెప్తున్నటువంటి విషయాలు ఏమని చెప్తున్నాడు అంటే, వినాలి మీరిద్దరు కూడా.
ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము.
ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించాలి. ఈ సంగతులు నీకోసమే అమ్మ, నీ ఆజ్ఞాపించమన్నాడు దేవుడు.
నీ యవ్వనమును బట్టి
ఓకేనా? అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి ఆజ్ఞాపించాడు, నేను నీకు ఆజ్ఞాపిస్తున్నా. ఇవి నా మాటలు కాదు, దేవుని మాటలు. దేవుడు ఆజ్ఞాపించమన్నాడు గనుక నేను ఆజ్ఞాపిస్తున్నాను. ఏఫీ్శిభా వినాలి నువ్వు చాలా జాగ్రత్తగా. నీ యవనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరించి, ఎవడు అంటే మగవాడు, అర్థమవుతుందా?
ఎవడునూ నిన్ను
నువ్వెవరు? ఆడపిల్లవి. ఓకే, ఎవడను నిన్ను తృణీకరింపనీయకము అంటారు.
అంగీకరింపనీయకు.
ఈ ఇప్పుడు వరకు నీ జోలికి ఎవరు రారు. ఇక్కడి నుంచి నువ్వు ఒక కలర్ఫుల్ గా కనబడతావు యవన బిడ్డలకు, యవనస్తులకు ఒక ఆనందదాయకంగా కనబడతావు, అట్రాక్ట్ చేయబడతావు. గనుక ఎవడను నీ అందమును బట్టి గాని, నీ యొక్క వస్త్రధారను బట్టి గాని, నీ మాటను బట్టి గాని, నీ స్మైలింగ్ను బట్టి గాని, నీ చూపును బట్టి గాని ఎవరు నిన్ను ఏం చేయకూడదు, తృణీకరించకూడదు. అంటే ఎవడైనా చిన్న నవ్వు నవ్వాడు అనుకో, నువ్వు వెంటనే ఏమన్నా ఏ అసలు మా డాడీతో చెప్తాను అనాలను. అంతేగాని వాడు ఎప్పుడైతే చిన్న స్మైలింగ్ ఇచ్చాడో నువ్వేమో పెద్ద స్మైలింగ్ ఇచ్చి అక్కడి నుంచి నీ ఫోన్ నెంబర్ అంటే నీకు ఫోన్ లేకపోతే మీ డాడీ ఫోన్ నెంబర్ ఇచ్చేసి, లేకపోతే మా అమ్మ ఫోన్ తీసుకుని నువ్వు ఫోన్ చేయడం, ఇలాంటి చిత్రాలు కూడా తృణీకరించడానికి చిన్న చిన్న స్టెప్స్ ఇవి నేర్పించరు ఎవరును, మన తల్లిదండ్రులకి తెలియదు ఇవి. ఎందుకంటే నేను అంటున్నాను కదా, మొట్టమొదటిగా దేవుడు ఇందాక సేవకుల ద్వారా మాట్లాడారు, నీ యవ్వనమును బట్టి ఎవడూ తృణీకరించనీయకూడదు అంటే ఫస్ట్ మనం తృణీకరించబడడానికి ప్లాన్స్ ఏంటో మనం తెలుసుకోవాలి. ఎలా పడిపోతామో తెలుసుకుంటే పడకుండా నిలబడతాం. డైరెక్ట్గా వచ్చేయకూడదు స్టేజ్ ఎక్కేయడానికి. ఏం చేయాలి? ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. ఏం చేయాలా? స్టెప్స్ ఉన్నాయి కాబట్టి ఒకటి ఒకటి ఎక్కుతూ రావాలి. నాలాంటోడైతే ఇంకా డేంజర్గా రావాలి, చాలా జాగ్రత్తగా రావాలి. ఎందుకంటే నాది లెగ్ వీక్ కాబట్టి. నేను మీకులా నడిచి వచ్చేసాను అనుకో, దెబ్బేలు పడిపోతాను అక్కడ. అలాగే ఇది వరకులా నడిచినట్లుగా నడవకూడదు నువ్వు, ఇది వరకులా మాట్లాడుతున్నట్టు మాట్లాడకూడదు, ఇది వరకులా తినే ఆహార విధానం మారాలా. అర్థమవుతా? నువ్వు పడుకునే టైమింగ్స్ మార్చుకోవాలా. ఎప్పుడు పడుకోవాలా? 9 అవుతులో పడుకోవాలా. తెల్లవారు 4 అవుతులో లెగాల. 6 గంటల వరకు ప్రార్థన, వాక్యము, పాట. పాస్మకంతో కాదు.
కంపెనీకి వెళ్ళిపోయి కంగారు పడుతున్నారు.
నేను ముందే చెప్పాను వాళ్ళకి, మధ్యలో ఎలాగ ఇబ్బంది పెడతారని నేను 15 నిమిషాలే మాట్లాడతానని చెప్పాను. ప్రతిదీ కూడా నేను టైం చెప్తాను. నేను ముందు ఏం చెప్పానంటే జాగ్రత్త వినండి, 9 గంటల నుంచి 11:30 కల్లా మేము ముగించేస్తాము. భోజనానికి వచ్చే వాళ్ళు కంపెనీలకు వెళ్ళే వరకు ఇబ్బందికరంగా ఉండకూడదు. ఆ టైం అయితే మీకు ఓకేనంటే, లేదండి మేము 2 ప్రాంతాలని సేవకులు పిలుచుకున్నాము, వారికి అవకాశం ఇవ్వాలి కదా, 12:30 వరకు నడిపించమన్నారు. 12:30 వరకు నడిపించమంటే ఆ టైమే మనం పాటిస్తున్నాం. సేవకులు టయానికి వచ్చారు, వారికి ఇచ్చాము. నెక్స్ట్ ఇంకో సేవకులు ఉన్నారు. ఇప్పుడు మధ్యలో ముగించామంటే ఎలాగవుతుంది?
వాళ్ళు ఒకటి అంటున్నారు, వాళ్ళు ప్రార్థన చేసేసిన తర్వాత భోజనాలు వాళ్ళు వడ్డించేసుకుంటారంట. అలాగ అవ్వదు అంటున్నారు.
అంటే నేను ప్రార్థన చేసేసిన తర్వాత భోజనాలు మీరు వడ్డించేస్తారు కదా, పాస్టర్ గారు తినకుండా మీరు తినేసి వెళ్ళిపోతారు కదా, అది దైవికమైన కార్యక్రమం ఎలా ఉంటుంది? లోకానుసారమైన కార్యక్రమం అవుతుంది. మాకు ఒక క్రమం ఉంది, ఆ క్రమాన్ని మీరు పాటిస్తే బాగుంటది. ఇంకొక 5 నిమిషాలు ఓపిక పడితే కంపెనీలకి వెళ్ళేవారు 1 గంట కదా, 12:15 అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి. దేవునికి స్తోత్రం. నేను తక్కువలోనే ముగిస్తున్నాను. అంటే నాకు తెలుసు, నాకు అర్థమవుతుంది, ఎందుకంటే ఒక డైరెక్షన్లో ఉండరు మీరు, అందుకనే మీరు ఆ డైరెక్షన్ లోకి రావాలని సేవకులు మాట్లాడారు చాలా చక్కని రీతిలో. మీ సంఘం ఎక్కడో, మీ సేవకుడు ఎవరో సేవకులు సంప్రదించాలి ప్రతి విషయాన్ని. మీరు ఎక్కడెక్కడ డైరెక్షన్లు ఉంటే ఇలాగే ఉంటాయి కార్యక్రమాలు. కనుక నేను అంటున్నాను కదా, మరి 4-3 వాక్యాలు చదివించాము, కనీసం ఒక వాక్యం కూడా అవ్వలేదు, అయినప్పటికీ మేము ఫీల్ అవ్వలేదు, ముందుకు వెళ్తుంది కార్యక్రమం. చివరిగా ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. ఏంటి అంటే ఇక్కడ అపోస్తలుడైన పౌలు మాటలు, ఇక్కడి నుంచి మన మాట తీరు మారాలి తల్లి. ఏఫీ్శిభా వాళ్ళు ఎవరు ఉండరులే, వారు వెళ్తారు. ఓకే, నీకోసమే వాళ్ళంతా వాళ్ళ హడావుడి వేరా, వాళ్ళ యొక్క యూనిటీ వేరు. కనుక నేను అంటున్నాను నువ్వు చాలు. ఓకే, ఇక్కడ నుంచి నువ్వు మాటలు అమ్మని ఏమని పిలుస్తావు?
అమ్మని ఏమని పిలుస్తావు అమ్మా? అమ్మ అని పిలుస్తావా, మమ్మీ అని పిలుస్తున్నావా? అమ్మనే పిలువు. ఎవరు చెప్పినా కూడా మమ్మీ అనక. మమ్మీ అనేది ఇంగ్లీష్ పదం, మనం ఇంగ్లీష్ వాళ్ళం కాదు, మనం తెలుగు వాళ్ళు. ఓకే. రెండవది, నాన్న ఏమని పిలుస్తున్నావు? నాన్ననే పిలుస్తున్నావా, డాడీ అంటున్నావా? నాన్ననే పిలాల. నాన్న అంటేనంట నరాలు కట్ అవుతాయంట తండ్రికి. అర్థమవుతుందా? నువ్వు డాడీ బాడీ గడ్డి దొడ్డి అన్నావు అనుకో, బాగోదు, ఆ పేరు యొక్క విలువ పోతుంది. ఖచ్చితంగా నువ్వేమని పిలాలంటే నాన్నని నాన్ననే పిలాలి, అమ్మని అమ్మనే పిలాలి. అమ్మ యొక్క విలువ మనం తెలుసుకోవాలి. అమ్మ ఉంటుంటుంది కానీ ఇక్కడి నుంచి ఈ రోజే నీకు చెప్పాలి, తర్వాత చెప్పిన నువ్వు వినవు, నీకు తర్వాత చెప్పేవారు కూడా ఎవరు ఉండరు. మొట్టమొదటిగా నువ్వు లెగిసి లెగుతుండగా, ఆ కళ్ళు పుసులు తీసుకుంటుండగా, ఆ లెగిసి లెగుతుండగా, నిద్ర మంచం నుంచి లెగిసి లెగుతుండగా మంచం దగ్గర మోకరించి ప్రార్థన చేయాలి. ప్రభువా, రాత్రంతా సుఖమైన నిద్ర ఇచ్చినందుకు నీకు వందనాలు, ఈ దినమంతా నీ తోడు నాకు కావాలి యేసయ్యా అని ప్రార్థన చేయాలి. మొట్టమొదటిగా నువ్వు చేయవలసిన పని. రెండవ పని నువ్వేం చేయాలంటే, ఇక్కడి నుంచి ఎలా పడితే అలా నడవడానికి చెప్పా చేయకుండా తల్లిదండ్రులకి తెలియకుండా నువ్వు బయటికి వెళ్ళడానికి వీల్లేదు. గడప దాటావు అంటే ఖచ్చితంగా తల్లిదండ్రులకి, తల్లికి చెప్పన్నా ఎలా ఏం చేయాలి, నువ్వు దాటి వెళ్ళాలి. వద్దు అంటే వెళ్ళకూడదు, ఆ స్థలానికి ఏం చేయకూడదు, నువ్వు వెళ్ళనే వెళ్ళకూడదు. అలా నేర్చుకున్నది కనుకే ఈ ఇశ్రాయేలు చిన్నది దైవజనుడు గురించి సాక్ష్యం చెప్తుంది. ఎన్నో దినాలు బట్టి బాధపడుతున్న ఈ నయమాను రోగము గురించి ఇశ్రాయేలు చిన్నది ఒక దైవజనుడు గురించి సాక్ష్యం ఇచ్చింది. ఆ సాక్ష్యం ఇచ్చిన దైవజనుడికి రాజుగారు చెప్తే, రాజుగారు వింటే, రాజు ఏమనుకున్నాడంటే, ఒకవేళ కొబ్బరి నూనె రాసి ప్రార్థన చేసి చేతులు ఆడించి ఏదో మంత్రించి పంపిస్తాడేమో అనుకుంటే, పాస్టర్ గారు కనీసం ఉన్న స్థలం నుండి కిందకి దిగలేదు. దేవుని చేత అభిషేకింపబడిన వాడు, మనుషుల చేత ఏర్పాటు చేయబడిన వాడు కాదు ఆ దైవజనుడు. మనుషులు చెప్పిన ప్రకారంగా చేసేవాడు కాదా దైవజనుడు. దేవుడు ఏమి చెప్తే చేసే దైవజనుడు. ఆయన పేరు ఎలీసా. ఆయన చెప్పాడు, నైన నదిలోనికి వెళ్ళి 7 మారులు మునిగి తేలితే పసిపిల్ల దేహం వల్ల నీ శరీరం అవుతుంది రాజా, వెళ్ళమనంటే రాజు కోపం వచ్చేసింది. ఏదో మంత్రించి వచ్చినోడికి సెకండ్ ఇచ్చి కిందకు వచ్చి గబగబా అయ్యా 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 అంటూ, ఈ రోజుల్లో చాలా మంది నాయకుల దగ్గర కట్టేస్తుంటారు కదా, చాలా మంది పాస్టర్ గారు వెళ్తారు. మా గ్రామంలోకి ఏ నాయకుడు రాడు, మీకు తెలుసలేదు. వచ్చినా భయంతో వస్తాడు, ఎక్కడో వెనకాల కూర్చొని ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోతాడు. కానీ చాలా మంది నాయకులు స్టేజీ బలిపీఠం దేవుని సేవకుడి కొరకు ఏర్పాటు చేస్తే ఈ బలిపీఠం ఇచ్చేస్తారు నాయకులకి. వారు లేదండి పర్లేదండి ఎలా మాట్లాడతానంటే, లేదు లేదు, వీళ్ళు ఏం చేస్తారు, బలవంతంగా ఎక్కించేస్తుంటారు. దేవుని వాక్యం అంటుంది, దేవునికి విరోధమైనటువంటి పరిచర్యలను, దేవుని నామానికి అవమానకరంగా జరుగుతున్న కార్యక్రమాలకి కారణం ఎవరు అంటే, దేవుని పిలుపును పక్కన పెట్టి, దైవ దర్శనాన్ని పక్కన పెట్టి, దేవుని అభిషేకాన్ని పక్కన పెట్టి, దేవుని ఆత్మను దుఃఖపరిచే దినాలలో ఎన్నో భయంకరమైన ప్రతికూలమైన పరిస్థితులు ఈ రోజు సేవకులు ఎదురు చూస్తున్నారు. నేను అంటున్నాను కదా, ఆ పాడేరు దగ్గర ముంచంగి పుట్టు దగ్గర అమ్మలగూడ అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో ఒక సేవకుడికి భయంకరమైనటువంటి 28 దయ్యాలు పట్టేశాయి.
ఎక్కడో పెదపాడులో నేను, ఎక్కడ పాడేరు, ఎక్కడ ముంచెంగుట్టు, ఎక్కడ అమ్మలు కూడా. ఆ ప్రాంతానికి నా గురించి ఎవరో చెప్పారు, సేవకుల్లాగే వారి గురించి ఆ బచ్చేబు గారు తీసుకొచ్చారో. ప్రార్థన చేస్తే నా శక్తి ఏం కాదు, నేనేదో గొప్పని కాదు, అంతా కలిసి గిరగిర తిప్పితే 35 సంవత్సరాలు యవనస్తుడు నేను. ఈ యవన కాలంలో దేవుడిచ్చిన అధికారంతో ప్రార్థన చేస్తే ఆయన చేసిన తప్పుదములన్నీ కూడా దేవుడు బయలుపరుస్తున్నాడు. ఒప్పుకొని విడిచిపెడితే ఇప్పుడే పోతుంది నీలో ఉన్న లూసిఫర్ అని చెప్పాను. వెంటనే పోయింది. అప్పుడు వరకు లేని తేలి దారబంధం నుంచి బయటికి వెళ్తుంది. అదిగో నేను పోతున్నాను చూడండి కావాలని నాకు చూపించాడు. దేవుని బిడ్డలారా, నేను అంటున్నాను కదా, దేవుని చేత అభిషేకింపబడితే దేవుని కొరకు వాడబడతాం. లోకములో ఎవరో ద్వారా ప్రోత్సహింపబడి బ్రతుకు తెరువు కోసం కానీ బైబిల్ అట్టుకుంటే ఆ ఇంటికి ఈ ఇంటికి తిరగవలసినటువంటి పరిస్థితులు, తిరిగినా కూడా ఎటువంటి ప్రతిఫలాలు కనబడవు. అప్పటి నుంచి ఏం చేస్తామంటే బంధువుల్ని ట్రాప్ చేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే ఎవరెవరినో ఎవరెవరి మీద ఆధారపడవలసి వస్తుంది. దేవుని మీద నీకున్న ఆధారం అంతా కూడా నీకు నీవే కూల్చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకే ఈ యవనస్తుడు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడంటే అపోస్తులైన పౌలు యవనస్తుడైన తిమోతికి చెప్తున్నాడు, నువ్వు మాటలో, విశ్వాసములో, ప్రవర్తనలో, నడవడికలో, ప్రతి విషయములో కూడా చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నాడు. ఈ మాటలు నీవి ఆజ్ఞాపించి చెప్పమన్న మాటలు చెప్పేశాను. ఒక్కొక్క మాట చదివి దాన్ని వివరిస్తే ఒక్కొక్క మాట కనీసం ఒక 2 నిమిషాల సమయం పడుతుంది. మీరు ఆగేలా లేరు, అందుకు నేను వెళ్తున్నాను. నా సమయము ఇప్పటికే 5 నిమిషాలు అయింది, కానీ నేను ముగించేస్తున్నాను. మీ కంగారు బాటే నాకు అర్థమవుతుంది. కొన్నిసార్లు వడ్డించే వరకు ఉంటామంట, కానీ ఓర్చే వరకు ఉండరంట. మీకు అర్థమవుతుందా? ఒకడంటాడు అడావుడుకుంది నాకు ఆకలి ఎట్టండి, కంగారుకున్నవాడు కింద నెట్టండి అన్నాడు ఒకడు. అర్థమవుతుందా? చాలా పరిస్థితులు ఉంటాయి కనుక అందుకే నేను చాలా క్రమాన్ని పాటిస్తుంటాను. క్రమం ఉన్న దగ్గర దేవుని కార్యం మనం చూస్తాం. ఇక్కడ ఈ యొక్క ఈ విందు ఎక్కడ కూడా పాడవడానికి వీల్లేదు, పాడవడానికి వీల్లేదు. కనుకనే ఈ యొక్క క్రైస్తవ కార్యక్రమం నేను చివరి మాట చెప్తున్నాను. అమ్మా రూతు సకీల, నీకు చెప్పబోయే మాటలు ఒక మాట చెప్పేస్తాను. ఈవిడికి 4-5 మాటలు చెప్పాను, కానీ చివరి మాట ఒకటి చెప్తున్నాను. బైబిల్ గ్రంథములో ఈ ఇద్దరు ఆడబిడ్డల గురించి చాలా మంది ఆడపిల్ల అనేటప్పటికి ఆడపిల్ల అంటారు. ఎందుకు అంత చిన్న చూపు? ఆడపిల్ల గురించి బైబిల్ చాలా ఉన్నతంగా మాట్లాడుతుంది. నగరమునకు చెక్కబడిన మూల స్తంభములని కుమార్తెలు మా నగరమునకు చెక్కబడిన మూల స్తంభముల వలె ఉన్నారని దావీదు కీర్తనలో రాయబడినటువంటి మాటలు. ఎందుకు ఆడపిల్ల గురించి ఇంత చిన్న చూపు? నువ్వు ఇంటిలోనికి వస్తే నీకు గ్లాస్ తో నీళ్లు పట్టుకొచ్చేది ఎవరు? మగవాడా ఆడపిల్ల? చెప్పండారా. నీకు తినడానికి వండి పెట్టేది ఎవరు? మగవాడా ఆడపిల్ల? ఆడపిల్ల. నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఏ స్థాయి ఇప్పుడు చూస్తే మేమేమి తక్కువ కాదంటే యూనివర్సల్ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా కబడ్డీ పోటీల్లో, రన్నింగ్ పోటీల్లో, హాకీ ప్లేయర్స్ లో చూస్తే ఎటు చూసినా కూడా ఆడపిల్లలే ఈరోజు విజయాన్ని సాధిస్తున్నారు. మేము ఎక్కడ కూడా తగ్గేదే. చెప్పండి చెప్పండి, మీరు ఇంకొక మాట అనుకోకుండా ఈ మాట, ఎక్కడ కూడా మేము తగ్గడానికి వీలు లేదు. మేము అన్ని విషయంలో దేవుడు మాకు కూడా అటువంటి జ్ఞానం ఇచ్చాడని దేవుడు వారిని వాడుకోవడం మొదలు పెడుతున్నాడు. ఘనమైన రీతిలో ఆడబిడ్డల గురించి బైబిల్ గ్రంథంలో దేవుడు రాశాడు. గనుక ఒక స్త్రీ, ఒక ఆడబిడ్డ, ఎస్తేరు అనే ఒక ఆడబిడ్డ ఆ శాసనాన్ని సైతము మార్చగలిగినటువంటి సామర్థ్యాన్ని కలిగినటువంటి శక్తిని ఆడబిడ్డలో ఉన్నదాన్ని రుజువు చేసింది. గనుక ఈ రోజు నేను అంటున్నాను కదా, చివరిగా ఈ మాట నేను చెప్పి ముగిస్తున్నాను. ఈ ఇద్దరు బిడ్డల్ని కూడా ఇది వరకు లాగా పెంచకూడదు. కరుణ ఏది ఎక్కడుంది? కరుణాకర్ ఎక్కడ ఉన్నాడు? మీరిద్దరు కూడా ఇది వరకు లాగా వాళ్ళ పిల్లల పట్ల, ఇప్పుడు వాళ్ళకి చిన్న పిల్లలు, ఇక్కడి నుంచి ఈ బిడ్డ ఏం చేసింది? బాల్య దశని విడిసి యవన దశలోకి వచ్చింది. కాబట్టి ఒక కేరింగ్ అనేది తల్లికి ఉండాలి. ఇక్కడి నుంచి తనకి ఏ విషయంలో ఏం చేయాలనేది ప్రతిదీ కూడా ఆ పెళ్లి కార్డులో ఒక వాక్యం వేశారు, మీకు గుర్తుందా? అయిపోయింది నా మాటలు. పెళ్లి కార్డు మీద ఎవరన్నా చూసారా? మీకు ఇచ్చారా కార్డు? ఈ రజజోల కార్డు ఇచ్చారు ఈ కార్యక్రమానికి. ఇచ్చినప్పుడు ఆ కార్డు మీద ఒక వాక్యం రాశారు, గుర్తుందా? యెహెజ్కేలు 16 అధ్యాయము 7వ వచనం. ఆ వచనంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, ఇప్పుడు వరకును ఆమెకి చాలా విషయాలు తెలియవు. ఆ వాక్యము, ఆ వచనం ఇంటికి ఈ కార్యక్రమం అంతా అయిపోయినాక తీరుబడుకున్న తర్వాత రేపు ఎప్పుడో మీరిద్దరు కూర్చుని చదవండి. ఆ మాటలో ఈ పాపని ఎలా పెంచాలో మీకు దేవుడు ఆ వాక్యంలో రాసించాడు. అవన్నీ ఇప్పుడు చెప్పి వివరించే సమయం కాదు. ఖచ్చితంగా ఆ మాటలన్నీ కూడా మీరు ఏం చేయండి, రాసి ఆ రాసినటువంటి మాటలను చదివి ఆ ప్రకారంగా కుమార్తెను పెంచడానికి ఆ జ్ఞానంలోనికి మీరు రావాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. అయినా నవ్వలేదు మీరు. ఓరి అమ్మ వదిలేశాడు రా అన్న, నవ్వలేదు మీరు. ఇంకా బొవ్వేట రేట్ అని చెప్పేసి కోపం వచ్చేసి ఉంటది నా మీద. ఓకే, ఈ సమయంలో మరి ప్రార్థన అయిపోయింది. మరి ప్రార్థన చేస్తారు మన మధ్యన సేవకులు. పెదబొడ్డుపల్లి ప్రాంతంలో, పెదబొడ్డుపల్లిలో నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు, ఒక చక్కని అప్పారావు గారని లారీ డ్రైవర్. ఆయన కొరకు ప్రార్థన చేస్తే ఒక కన్ను ఉండదు, కానీ మొత్తం తెలుగు రాష్ట్రాలన్నీ తిరిగేస్తాడు ఆయన లారీ డ్రైవింగ్ చేసుకుంటాను. బాబు అయ్యగారు, ఆయన పేరు అప్పారావు గారు. ఆ కన్ను పనిచేయదు, కానీ ఆయనకి ప్రార్థన చేస్తే ముగ్గురు కొడుకులు. ఆ దేవుడు మరి చాలా సంతోషం మిమ్మల్ని చూడడం. మరొకసారి మనం కలుద్దాము. ఏమనుకోవద్దు, మరి నా తప్పేమి లేదు, సమయానికి రమ్మని చెప్పమనండి అని చెప్పేసి వారికి చెప్పాను. మీరు కొంచెం లేట్ అయ్యారు. కనుక ఈ సమయంలో ప్రార్థనకు మీకు అవకాశం ఇస్తున్న ఇద్దరు పిల్లలు కూడా, ఏఫీ్శిభా, రూత్ సకీల, వారిద్దరి కొరకు మీరు ప్రార్థన. అందరు తలలో వంచి కళ్ళు మూసుకుందాము. అయ్యగారి ప్రార్థన అనంతరం నా ఆశీర్వాదంతో ముగించేసుకుందాం. అయిపోయింది కార్యక్రమం, కంగారు పడద్దు.
ప్రార్థన చేసుకుందాం. సమయం చివరిగా మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నా. గొప్ప దేవుడు, సర్వాధికారి.